హలో అండి, ఎంతటి జారిపోయే క్లాత్ అయినా సరే మనం బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి అంటే blouse stitching ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ నిలబడాలి అన్నా, చెస్ట్ రౌండ్ షేప్ రావాలి అన్న, డాట్స్ ఎంత గ్యాప్తో వేయాలి, అసలు డాట్స్ ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. అలాగే ఇంకొంతమంది సైడ్ జాయింట్స్ ఎలా చేయాలక్క అని చెప్పి కామెంట్స్లో అడిగారండి, వాళ్ళకి కూడా ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను. చూస్తున్నారు కదా వీడియోలో బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో, సైడ్ జాయింట్స్ అయితే ఎలా కరెక్ట్గా వచ్చాయో మీరే చూడండి. హుక్స్ పట్టి, కాజా పట్టి ఎలా వేసుకోవాలి, అలాగే హ్యాండ్స్ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. మీరు చేయవలసిందల్లా ఒకటే, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. ఇది లైనింగ్ blouse కదండి, ఈ లైనింగ్కి నేను blouse పీస్కి కలిపి పైపింగ్ అయితే చేసేసాను అనమాట. నెక్కి అలాగే నడుముకు కూడా పైపింగ్ అయితే చేసేసాను. మనము మామూలుగా నార్మల్గా ప్లెయిన్ blouse స్టిచ్ చేసుకోవాలి అంటే నడుము పట్టి వేస్తాం కదా, ఇక్కడ నేను నడుముకి పైపింగ్ అయితే చేసేసాను. ఒకవేళ మీకు పైపింగ్ చేసిన వీడియో కూడా పోస్ట్ చేయండి అక్క అని ఎవరైనా అడిగితే పైపింగ్ చేసే వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. మనము కట్ చేసుకునేటప్పుడు 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ ఖర్చు వరకు ఈ పొడవు ఎంత ఉందో ఒకసారి మిడిల్లోకి మార్కింగ్ చేసుకోండి. ఆ 2 ఇంచెస్ ఖర్చు వరకు వచ్చిన కొలతలో నుంచి మిడిల్లోకి మార్కింగ్ చేసుకుని ఇప్పుడు డాట్కి పొడవు వచ్చేసి 4 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇది మనం వెనక భాగంలో వేసుకునే డాట్కి మార్కింగ్ అండి. ఇప్పుడు ఇదే మార్కింగ్ మీద మీరు ఒక స్టిచ్ అయితే వేసుకోండి, ఎందుకంటే లైనింగ్ అలాగే మెయిన్ blouse పీస్ అనేది ఎక్కడ ముడతలు సంచి అనేది రాకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే. ఇప్పుడు ఒక పావు ఇంచ్కి ఈ విధంగా మనము వెనక భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా వెనక భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా డాట్స్ అనేవి వచ్చాయో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా నేను పైపింగ్ అనేది చేసేసానండి. ఇప్పుడు రెండు వైపులా నేను పైపింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు డాట్స్ ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్. మనకి హుక్స్ల పట్టీ దగ్గర నుంచి 4 ఇంచులు వచ్చేసి మెయిన్ డాట్ వెడల్పు అనమాట. ఈ 4 ఇంచుల దగ్గర మనం మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేయాలి. ఈ 4 ఇంచులకి ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు, మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు. ఈ 3 ఇంచులకి 1.5 అటువైపుకి, 1.5 ఇటువైపుకి, 1.5 1.5 కలిపితే 3 ఇంచులు. ఈ 3 ఇంచుల వెడల్పుకి ఈ విధంగా ఈ పై వైపున 2 ఇంచులు 2.5కి మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి.
ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని బేస్ చేసుకొని మనం చంక దగ్గర వేసుకున్న డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ డాట్ దగ్గర నుంచి చంక దగ్గర ఈ విధంగా పట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ డాట్కి ఈ డాట్కి గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు ఉండాలి. ఈ 2 ఇంచులకి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకొని ఇప్పుడు ఇటువైపుకి ఒక పావించు స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇటువైపు కూడా ఒక పావించు. ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకుని మనం హుక్స్ పట్టీ దగ్గర డాట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టీ దగ్గర డాట్కి చంక దగ్గర డాట్కి కూడా 2 ఇంచుల గ్యాపే ఉండాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని పట్టుకొని ఈ హుక్స్ పట్టీ దగ్గర డాట్ ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు అటువైపుకి పావించు ఇటువైపుకి పావించు కూడా ఇలా క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి డాట్స్ ఇంత గ్యాప్తో అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి మనం కటింగ్ చేసుకునేటప్పుడు 5 ఇంచులు పెట్టుకున్నాము కదా, చూసారు కదా, 5 ఇంచులకి మనం హుక్స్ పట్టి అనేది కట్ చేసుకున్నాము. ఇప్పుడు 5 ఇంచుల్లో సగం వచ్చేసి 2.5 ఇంచులు. ఈ 2.5 ఇంచులకి పై వైపునే మనకి హుక్స్ పట్టి దగ్గర డాట్ రావాలి. కింది వైపుకి వచ్చిందంటే మనకి చెస్ట్ అనేది నిలబడదు. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి పై వైపుకి డాట్ అనేది వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ క్రాస్ లైన్స్ మీద ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అప్పుడు మనకి లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ blouse పీస్ అనేది కరెక్ట్గా కుట్ అనేది పడితే మనకి ఈ చెస్ట్ మనం డాట్స్ వేసుకునేటప్పుడు సంచులు సంచులుగా కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది కదా, అలా రాకుండా ఉంటుందన్నమాట. మీరు ఇలా గనక స్టిచ్ వేసుకుంటే మీకు లైనింగ్ blouse స్టిచ్ చేసినప్పుడు ఎలాంటి లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అనేది వస్తుంది. మీరు డాట్స్ కూడా ఇంతే వెడల్పుతో వేసుకుంటే, అంటే ఇది 38 ఇంచెస్ blouse కాబట్టి డాట్స్ అనేవి ఇలా వేసుకున్నారంటే కనుక ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది నిలబడుతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్కి రౌండ్ షేప్ అనేది కూడా వస్తుంది. ఇప్పుడు ఆ లైన్స్ మీద స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకొని మనం డాట్స్ అనేవి స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇక్కడికి వచ్చేసరికి ఫస్ట్ రఫ్ లాగొచ్చండి, లాస్ట్కి వచ్చేసరికి డాట్ చివరన రఫ్ అనేది లాగకూడదు. ఎందుకంటే అక్కడ మనకి కొంచెం సంచి సంచి కింద అంటే లూజ్ లూజ్ కింద వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా మనం ఫస్ట్ అయితే రఫ్ లాక్కోవచ్చు, కానీ సెకండ్ మాత్రం కొంచెం దారం అనేది వదిలేసుకోవాలి కుట్టు ఊడిపోకుండా. ఇప్పుడు మెయిన్ డాట్కి వచ్చేసి పై వైపుకి కొంచెం కట్ చేస్తున్నాను. ఎందుకు కట్ చేశానంటే అక్కడ మనకి చెస్ట్ అనేది నిలబడుతుంది. ఆ కొంచెం మనకి కట్ చేసుకున్నామంటే మెయిన్ డాట్ని కొంచెం చెస్ట్ అనేది లూజ్ వస్తుంది, రౌండ్ షేప్ వస్తుంది.
కాబట్టి మెయిన్ డాట్ దగ్గర కొంచెం పైకి అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర డాట్ కూడా స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు మనం హుక్స్ పట్టీ దగ్గర డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మీరు లైనింగ్ బ్లౌజ్కి కనుక ఈ విధంగా డాట్స్ అనేవి స్టిచ్ చేస్తే మీకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇంకొంతమంది ఏమడుగుతారంటే ప్రతి బ్లౌజ్కి ఇంతే గ్యాప్తో డాట్స్ అనేది వేయాలా అని అడుగుతారండి. ప్రతి బ్లౌజ్కి డాట్స్ అనేవి ఇలాగే మెజర్మెంట్స్ అనేవి ఉండవు. ఎందుకంటే సైజుని బట్టి మనకి డాట్స్ పొడవు వెడల్పు కూడా మారుతూ ఉంటాయండి. మీకు ఏ సైజ్ బ్లౌజ్కి ఎలా డాట్స్ వేయాలనేది ఒక వీడియో అయితే క్లారిటీగా వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేస్తున్నానో వీడియోలో చూడండి. ఇప్పుడు అటువైపున ఇటువైపున షేప్ బెల్ట్స్ ఉంటాయి కదా, అవి అటువైపు ఇటువైపు ఒక క్లాత్ పెట్టి మిడిల్లో blouse ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టి స్టిచ్ వేస్తున్నాను. వీడియోని చాలా క్లారిటీగా గమనించండి. ఇప్పుడు ఈ క్లాత్ని పై వైపుకి తీసుకొని ఈ పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకున్నారంటే కనుక పై వైపున నీట్గా ఉంటుంది. చాలామంది పై వైపున కుట్టు కనిపించకూడదు అంటారు, కానీ ఏమీ కాదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని మనకి షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో ఒకసారి బ్యాక్ పార్ట్తో సైడ్ జాయింట్స్ వైపు కొలుచుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టీ వైపు కూడా షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 3 ఇంచులకి మనం మార్కింగ్ కటింగ్లో చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ పైన ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఈ ఫోల్డింగ్ పైన ఒక కుట్టు వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు లోపలి వైపుకు తిప్పుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ పెద్దగా ఉంటే మనకి చూడడానికి బ్లౌజ్ అంత నీట్గా ఉండదండి. కాబట్టి ఫోల్డింగ్ అనేది చిన్నగా ఉండేలాగా చూసుకొని ఈ ఫోల్డింగ్కి చివరన ఒక కుట్టు అనేది వేసుకోండి. అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా ఫోల్డింగ్ పైన ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇటువైపు కూడా హుక్స్ పట్టీ వైపు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఎందుకంటే క్లాత్ అనేది జరిగిపోతే మనకి హుక్స్ పట్టీ కాజా పట్టీ అనేది పీక్ వచ్చేస్తుంది అనమాట. వెంటనే చిరిగిపోతూ ఉంటుంది ఒక 2-3 టైమ్స్ బ్లౌజ్ వేసుకోగానే. కాబట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు నేను రెండు ఫ్రంట్ పార్ట్లో రెండు పార్ట్స్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసేసాను, డాట్స్ అయితే వేసేసానండి. చూసారు కదా, లైన్గా సమానంగా అయితే ఇవి వచ్చేసాయి షేప్ బెల్ట్ స్టిచ్ చేశాక. ఇప్పుడు మనం హుక్స్ పట్టి వేసుకోవడానికి ఒక 1.5 ఇంచు వెడల్పున్న క్లాత్ని ఈ విధంగా తీసుకొని దీనిపైన పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకొని ఈ క్లాత్ పైన కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోండి, ఆ చివర ఈ చివర. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డింగ్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ లోపల వైపుకు చేసుకొని ఈ ఫోల్డింగ్ చివరన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇది మనకి హుక్స్ పట్టీ అండి. ఈ హుక్స్ పట్టీ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుంది. నేను స్టిచ్ చేసే అంటే మా సైడ్ హుక్స్ పట్టీ ఎవరికైనా సరే లెఫ్ట్ సైడే ఉంటుందన్నమాట. కొంతమందికి రైట్ సైడ్ కూడా వేస్తూ ఉంటారు. ఇది నేను లెఫ్ట్ సైడ్ అయితే వేస్తున్నాను.
ఈ విధంగా స్టిచ్ చేశారంటే హుక్స్ పట్టి అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూసారు కదా హుక్స్ పట్టి స్టిచ్చింగ్ అయితే. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు కాజా పట్టి స్టిచ్చింగ్ కోసం నేను ఈ విధంగా 2.5 ఇంచెస్ ఉన్న వెడల్పున్న క్లాత్ని అయితే తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ అనేది లోపల వైపుకి ఈ విధంగా పెట్టుకొని దీనిపైన ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ లోపల వైపు ఉందా బయట వైపు ఉందా అనేది నేను స్టిచ్ చేసే ప్రతిదీ చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకొని మిగతా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఈ ఫోల్డింగ్కి అంచున కుట్టు అనేది ఫోల్డింగ్కి అంచునే పడాలండి, అప్పుడే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది. ఈ అంచున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చివరికి వచ్చేసరికి ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు పాదం అంతా వెడల్పు ఉండేలాగా ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో మనకి కాజాలు అనేవి మనం కుట్టుకోవాలి. చూసారు కదా, లోపల వైపే కానీ బయట వైపే కానీ ఎంత నీట్గా వచ్చాయి. ఇప్పుడు ఈ రెండు చూస్తే మనకి కాజా పట్టి అనేది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, ఒక పావించ్కి. మనకి కరెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేసామా లేదా తెలియాలి అంటే కనుక హుక్స్ పట్టి అనేది ఎక్స్ట్రా రావాలి అండి. మీకు పైపింగ్ చేయకపోతే కనుక హుక్స్ పట్టి దగ్గర కొంచెం కటింగ్ అయితే చేసేసుకోవచ్చు నెక్. నేను పైపింగ్ చేసా కాబట్టి పావు ఇంచే కాబట్టి ఏమీ కాదు అని చెప్పి అలా వదిలేసాను అనమాట. ఇప్పుడు మనము షోల్డర్స్ అనేవి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పై వైపుకి వేసుకొని ఈ షోల్డర్స్ పైన 2 డబల్ కుట్లు అయితే వేస్తున్నానండి. ఈ షోల్డర్స్ దగ్గర ఖర్చు కనిపించకుండా ఉండాలి అంటే చాలామంది చాలా రకాలుగా కుడతారు. నేను ఎలా కుడతాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు అటువైపున ఇటువైపున షోల్డర్స్ అనేవి రెండు రెండు కుట్లు వేసేసి జాయింట్స్ అయితే చేసేస్తున్నానండి. ఇది ఖర్చులు కనిపిస్తే అంత నీట్గా అనిపించదు అనమాట, ఫినిషింగ్ అనేది అస్సలు బాగోదు. కాబట్టి నాకు కస్టమర్స్ ఇచ్చే మనీని బట్టి నేను వాళ్ళకి బ్లౌజ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇవ్వగలుగుతానో అంత నీట్గా కుట్టు అయితే ఇస్తానండి. అందరికీ ఇలాగే కుట్టను, కస్టమర్స్ ఇచ్చే మనీని బట్టి వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. అంటే చెడగొట్టనండి, వాళ్ళు ఇచ్చే మనీని బట్టే మనకి ఎక్కడెక్కడ ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలి అని చెప్పి ఆ మనీని బట్టి నేనైతే స్టిచ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని షోల్డర్స్కి జాయింట్స్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే షోల్డర్ దగ్గర మనకి ఈ ఖర్చు అనేది ఫ్రంట్కి వచ్చేసి కొంచెం కొంతమందికి సరిగ్గా నచ్చదనమాట అలాగా. కాబట్టి నేను ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఖర్చు అనేది బ్యాక్ వైపుకి వచ్చేలాగా ఈ విధంగా కుట్టు అయితే వేస్తున్నాను. షోల్డర్ జాయింట్స్ అంటే షోల్డర్స్కి ఖర్చు కనిపించకుండా చాలా మెథడ్స్ ఉంటాయి, బట్ నాకు ఇది ఈజీ అనిపిస్తుంది అనమాట. నాకు వాళ్ళు ఇచ్చే మనీకి నేను చేసే కష్టానికి నాకు ఇది ఈజీ అనిపించి నేనైతే ఇలా స్టిచ్ చేస్తాను. చూసారు కదా, షోల్డర్స్ దగ్గర మనకి ఖర్చు కూడా కనిపించకుండా ఉంటుందన్నమాట.
ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. నేను అన్నిటికీ ఫస్టే పైపింగ్ అనేది చేసేసాను అనమాట, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్ కూడా. ఇప్పుడు నేను హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి నేను కటింగ్లో ఫ్రంట్ పార్ట్లో లోతు అయితే తీయలేదు కదండి. ఇప్పుడు 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే ఈ మార్కింగ్ పైన వేసేస్తున్నాను. నేను హ్యాండ్స్కి కటింగ్లో ఎందుకు లోతు తీయనంటే నేర్చుకునేటప్పుడు ఏం చేశానంటే కనుక మనకి కటింగ్లో లోతు తీసేసేదాన్ని, స్టిచ్ చేసేటప్పుడు అది బ్యాక్ పార్ట్లోకి వెళ్ళిపోయేదన్నమాట. అంటే లోతు తీసుకున్న వైపు బ్యాక్ పార్ట్లో నేను స్టిచ్ చేసేసేదాన్ని. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు ఏది ఎటువైపు పెట్టి స్టిచ్ చేయాలో. నాకు అప్పటి నుంచి ఇంకా కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో కానీ నేను హ్యాండ్స్కి లోతు అనేది తీయను అనమాట. స్టిచ్ చేసేటప్పుడు అది ఎటువైపుకి వస్తుందో చూసుకొని స్టిచ్ చేసేటప్పుడే నేను ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది హ్యాండ్స్కి తీస్తాను. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా హ్యాండ్ జాయింట్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ రెండు ఒకే దగ్గరకు వచ్చేలా పట్టుకొని ఇటువైపు నేను మార్క్ చేసుకున్నాను కదా, కటింగ్ చేసేటప్పుడు 6 ఇంచులకి చేతి లూజ్ 6 ఇంచులకి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ పైనే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టక్స్ పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా, ఆ టక్స్ అనేది మీకు కనపడుతుందో లేదో ఒక మార్కింగ్ పెట్టాను. ఇప్పుడు 2 ఇంచెస్కి మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్ అనేది వచ్చేలా చూసుకొని ఒకసారి టేప్తో కొలుచుకుంటున్నాను, మీకు అర్థం అవ్వాలని టేప్తో కొలిచి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ మార్కింగ్ పైనే స్టిచ్ పడింది చూసారు కదా. మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మనకి స్టిచ్ చేసేటప్పుడు మనం ప్రతిదీ కొలుచుకునే అవసరం అయితే ఉండదు. కాబట్టి మనం కటింగ్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా కుట్లు అనేవి ఒక పాదం ఇంచు వెడల్పులో వేసుకోవాలి. నేనైతే ఒక 4 కుట్లు అయితే వేస్తానండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కొంచెంగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ అంత ఖర్చు ఉన్నా సరే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చునైతే కట్ చేసేసాను. చూసారు కదా, సైడ్ జాయింట్స్ కూడా ఈ విధంగా జాయిన్ చేసుకుంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనేది, ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది అనమాట. బిగినర్స్ ఈ మెథడ్లో కనుక బ్లౌజ్ కుట్టారంటే బ్లౌజ్ కుట్టడానికి ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, కస్టమర్స్కి అయితే నచ్చుతుందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైపింగ్ వీడియో కావాలి అనుకుంటే ఎవరైనా కామెంట్స్లో అడగండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. Thank you for watching.